గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన పబ్లిక్ గార్డెన్లో మన గాంధీ అన్న నేతృత్వంలో గౌడ రమేష్ అనే ఈఎన్టీ హాస్పిటల్స్ ఇక్కడ స్పెషలిస్ట్ వాళ్ళు మనకు ఫ్రీ క్యాంప్ అనేది నిర్వహించారు. ఇలా చక్కగా మన పబ్లిక్ గార్డెన్ వాకర్స్ అందరూ వచ్చి మనకు వాళ్ళకు ఏ మన చెవి ప్రాబ్లం అయినా, ముక్కు ప్రాబ్లం అని, ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్లో చాలా మందికి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కావున మనకు ఫ్రీ క్యాంప్ అనేది ఇక్కడ నిర్వహించడం జరిగింది. అందుకనే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఫ్రీగా చెకప్ అనేది చేయించుకుంటారు. ఎందుకంటే వాళ్ళ డాక్టర్ల సహకారంతో మనకు చక్కగా ఇక్కడ నిర్వహించిన మంచిగా డాక్టర్లకు మా యొక్క ఆ, వాళ్ళకు నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండాలంటే ఇటువంటి ఎన్నో మెడికల్ క్యాంపులు ఇక్కడ నిర్వహించి, వీళ్ళు కూడా ఎక్కడనైనా అపార్ట్మెంట్ అయినా, సాయిబాబా టెంపుల్ అయినా, ఆర్ట్స్ సైన్స్ కాలేజీలో సుధా చక్కగా ఇటువంటి ఎన్నో ప్రోగ్రాలను నిర్వహించుకొని ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటాను. దీన్ని అందరూ వినియోగించుకోవాలని మన వాకర్స్ తరపున తెలియజేస్తున్నాను. అందుకనే ప్రతి ఒక్కరు వచ్చి ఈ- ఎందుకంటే మనకు హాస్పిటల్ పోతే వేలు వేలు ఖర్చులు అవుతాయి కాబట్టి ఇటువంటి ఫ్రీ క్యాంపు పెట్టినప్పుడు వచ్చి చూయించుకొని, చెకప్ చేసుకొని, ఏమన్నా ఇంపార్టెంట్ బాగా ప్రాబ్లమ్స్ ఉంటే హాస్పిటల్లో పోయి ఆపరేషన్ చేయించుకుంటే మనకు మంచిగా ఉంటుంది అనుకొని ప్రతి ఒక్కరు చేయించుకోవాలని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden and press reporter. Thank you.